రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ గత 10 ఏళ్లలో ఎనలేని అభివృద్ధి సాధించిందని జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాల ఫలాలు అందించి తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలిపిందని కొనియాడారు. సిద్దిపేట జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జడ్పీ కార్యాలయం, ఐసీడీఎస్ కార్యాలయం, రూరల్ ఎంపీడీఓ కార్యాలయం, అర్బన్ ఎంపీడీఓ కార్యాలయాల వద్ద జెండాలు ఆవిష్కరించి వందనం సమర్పించారు. అనంతరం జడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ మాట్లాడారు. కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించిందని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనతో పాటు బంగారు తెలంగాణ సాధించడం ముఖ్యమంత్రి కేసీఆర్తోనే సాధ్యమవుతుందన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో సిద్దిపేట జిల్లాను అన్నిటా ముందు నిలిపామని చెప్పారు. సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ అమరవీరులందరికీ కూడా జోహార్లు. సాధించి తెచ్చుకున్న తెలంగాణని చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించిన వీరులందరికీ కూడా, ముఖ్యంగా మన ప్రాంత వాసి అయిన కేసీఆర్ గారు తెలంగాణను సాధించి ఈరోజు తెలంగాణ భారతదేశంలోనే తలెత్తుకొని తిరిగేలాగా తెలంగాణ వాసుల యొక్క గౌరవాన్ని నిలబెట్టిన ఘనత కేసీఆర్దని నేను తెలియజేస్తున్నాను. భారతదేశంలోనే ఈ 10 సంవత్సరాలలో అన్ని రంగాలలో కూడా అభివృద్ధిని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో పై స్థానంలో ఉంచినందుకు కేసీఆర్ గారికి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ఈరోజు నేను మా జిల్లా ప్రజలందరి పక్షాన ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనంతరం మద్దూరు జడ్పీటీసీ కొండలరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతే రాష్ట్రీయ గీతం గుర్తించిందన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించిన అందెశ్రీ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న మద్దూరు మండలం రేబర్తి గ్రామానికి చెందినవాడని, ఇది తనతో పాటు తమ ప్రాంత ప్రజలందరికీ గర్వకారణమని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మొట్టమొదటగా అమరవీరులకు జోహార్ తెలియజేస్తూ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ. ఈ నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడ్డ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణను ఉర్రూతలూగించి ఉద్యమంలో ముందు భాగం నిలిపిన పాట ఏదైతుందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర గీతంగా ఆవిర్భవించి దినవుతుంది. ఆ ఆవిర్భావ దినోత్సవం యొక్క మరి ముఖ్యమంత్రి గారికి నా మండల మద్దూరు మండల వ్యక్తి, రేబర్తి గ్రామ వ్యక్తి కవిగా రచించిన యొక్క మరి గేయాన్ని ఈరోజు ప్రజలకు అంకితం ఇవ్వబోతా ఉండు. అందెశ్రీ గారికి ఆ గౌరవం దక్కినందుకు మద్దూరు మండల జడ్పీటీసీగా నేను సంతోషపడతా ఉన్నాను.